నెల్లూరు నగరంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ మరికొద్ది రోజుల్లో పూర్తి కానుందని, దీంతో ఒక్క రూపాయికే కనెక్షన్ వచ్చే అవకాశం ఉందని మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ పేర్కొన్నారు. నెల్లూరు నగరంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ మరికొద్ది రోజుల్లో పూర్తి కానుంది. దీంతో ఒక్క రూపాయికే కనెక్షన్ వచ్చే అవకాశం ఉందని మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ పేర్కొన్నారు. నెల్లూరులో ఆయన మీడియాతో మాట్లాడుతూ 165 కోట్ల నిధులతో మిగిలిపోయిన 10% పనులను పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
టాయిలెట్స్ నీళ్ళు కానీ డైరెక్ట్గా భూమి లోపల ఉండే లైన్లో బయటికి వెళ్ళిపోతాయి. అంటే మీ ఇంటి పక్కన ఉండే సైడ్ కెనాల్స్ ఇంకా నీళ్లు చుక్కుండదు. నీళ్లు చుక్కున్నప్పుడు దోమలు రావు. దోమలు ఎప్పుడు వస్తాయి? నీళ్లు నిలువ ఉంటాయి. కాబట్టి అసలు నీళ్ళే అక్కడ రానప్పుడు అయితే ఆ డ్రైన్స్ ఎందుకంటే వర్షాకాలంలో నీళ్లు పోయేందుకే. ఆ వర్షాకాలం నెల 2 నెలలు నీళ్లు పోయేదానికి అందులో అయిపోయినాయి అయినట్టు ఇన్ఫార్మ్ చేస్తారు. ఒక్క రూపాయి పెట్టి మీరు కనెక్షన్ తీసుకోండి. అయితే మీ ఇంటి లైన్ వేసుకోవడం ఇది బాధ్యత, 5,000 కట్టాల్సిన అవసరం లేదు. ఆ విధంగా ముఖ్యమంత్రి గారు చెప్పి స్పెషల్గా పర్మిషన్ తీసుకున్నారు. వారు వెంటనే యాక్సెప్ట్ చేశారు. వారు యాక్సెప్ట్ చేసేందుకు ప్రజల తరఫున వారికి ధన్యవాదాలు.